నమస్తే, welcome to aadhan marokonam. నేను కిషోర్ కుమార్. ఈరోజు ఢిల్లీలో ఒక కీలక పరిణామం జరిగింది. ఒక కీలక స్టేట్మెంట్ వచ్చింది. అదేంటో చెప్పే ముందు దానికి సంబంధించి ముందు ఏం జరిగింది, ఎలాంటి ప్రాపగాండా సృష్టించారనేది జస్ట్ చిన్న బ్రీఫింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆ తర్వాత మీకు స్టోరీ మొత్తం క్లియర్గా అర్థమైపోతుంది. chandrababu Naidu పొత్తు కోసం ఢిల్లీ పెడుతున్నారు, ఇది వాళ్ళు పిలిపిస్తేనే ఆయన వెడుతున్నాడు అని తెలిసినా సరే ఏనంతటైనా సొంతంగా పెడుతున్నాడు, అర్రులు చాస్తున్నారు. అబ్బే ఇది అయ్యేది కాదు, చచ్చేది కాదు, బీజేపీ కనీసం ఆఫీస్ ఛాయలకు కూడా chandrababu ని రానివ్వదని చెప్పేసి ఒక ప్రాపగాండా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కొంతమంది నడిపారు. సరే, అది కాదు కూడదు, అది జరగని పని, వీళ్ళు ఎంత చేసినా సరే ఆయన మాట్లాడతారు అని తెలిసిన తర్వాత ఢిల్లీలో దిగ్గానే వెంటనే ఏదో amit shah కాళ్ళ మీద పడ్డట్టుగా కొన్ని మార్ఫింగ్ ఫోటోలు సృష్టించారు. దీనికేం చెప్తున్నారు, ఇంకేముంది, ఈయన కాళ్ళ బేరానికి వచ్చాడు, కాళ్ళ మీద పడిపోయాడు, ఫుట్ మసాజ్ చేస్తున్నాడు, మొత్తానికి చచ్చి చెడి ఏదో రకంగా ఓకే చేయించుకునే ప్రయత్నం చేస్తున్నాడు, ఇది కూడా జరగదు, అసలు బీజేపీ పొత్తుకు అంగీకరించనే అంగీకరించదు, అపాయింట్మెంట్ ఇచ్చినా సరే అని చెప్పేసి మరో ప్రాపగాండా సృష్టించారు. అసలు అపాయింట్మెంటే దొరకదని చెప్పేసి ఒక ప్రాపగాండా, దొరికింది భేటీ అవుతున్నారనగానే అబే పొత్తు రాదు జరగదని చెప్పేసి ఇంకొక ప్రాపగాండా. మొత్తానికి పెద్ద సంక్షోభం అయితే ఒకటి ముందుందని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేశారు. ఫైనల్గా ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ చేరబోతోంది అని తెలిసిన తర్వాత ఏదో కొత్త కొత్త ఎత్తులు, కొత్త కొత్త జిమ్మిక్కులు, సీట్ల దగ్గర పంచాయతీ వస్తాని అదని ఇదని చెప్పేసి ఇంక కొన్ని కొన్ని అంశాలు కూడా తెర మీద తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అయితే వాటన్నింటికీ చెక్ పెడుతూ ఇప్పుడు స్వయంగా సాక్షాత్తు అమిత్ షానే ఎన్డీఏలోకి కొత్త మిత్రుడు వస్తున్నారు, తెలుగుదేశం పార్టీతో పొత్తులు అనేటువంటి అంశం ముందు ముందు క్లారిటీ రాబోతోంది, ఇస్తాం తొందరలో అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చేశారు. కావాలంటే దాన్ని మీరు కూడా చూడండి. ఇచ్చేశాడు కదా, క్లియర్ అయిపోయింది కదా, ఫైనల్ అయిపోయింది కదా. ఏదో chandrababu చెప్తే నమ్మకపోవచ్చు, pawan kalyan చెప్తే నమ్మకపోవచ్చు, మీడియా చెప్తే నమ్మకపోవచ్చు, మరి అమిత్ షానే చెప్పాడు, ఏం చేస్తారు? నమ్మాల్సిందే. బీజేపీ తెలుగుదేశానికి విలువిస్తోంది, కావాలని కోరుకుంటోంది, వాళ్ళలో కలుపుకోవాలని కోరుకుంటోంది అనేది 100కు 100% వాస్తవం అని చెప్పేసి అయితే చాలా స్పష్టంగా తెలుస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఒక చిన్న ట్విస్ట్ అయితే ఈ పొత్తులోకి రాబోతుందట. ఏంటా ట్విస్టు, ఎలా ఉండబోతోంది అనేటటువంటి అంశాన్ని నేను ఈ వీడియోలో క్లుప్తంగా వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. అసలు ముందు amit shah స్టేట్మెంట్ మీద, ఏది కొత్త మిత్రులను కలుపుకుంటున్నా, తెలుగుదేశం పార్టీని కూడా కలుపుకోబోతున్నాం, తొందరలోనే క్లారిటీ వస్తుందని చెప్పేసి చెప్పినటువంటి అంశాన్ని, ఏకంగా నిన్న రామ్మోహన్ నాయుడిని విందుకు ఆహ్వానించినటువంటి అంశాన్ని, వీటన్నిటి మీద మీ కామెంట్ ఏంటో చెప్పే ప్రయత్నం ఫస్ట్ నాకు తెలియజేయండి.
అసలు అమిత్ షా స్టేట్మెంట్ మీద మీరేమనుకుంటున్నారు? పాజిటివ్గా ఫీల్ అవుతున్నారా, నెగిటివ్గా ఫీల్ అవుతున్నారా, ఎలా ఫీల్ అవుతున్నారా అనేది ఫస్ట్ నాకు మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. అసలు పాయింట్ ఏంటంటే, ఇంతకుముందు చెప్పాను కదా ట్విస్ట్ అని చెప్పేసి, ఆ ట్విస్ట్ ఏంటంటే పొత్తు అనేది ఉంటుంది, కాకపోతే కండిషన్ సప్లై అట. ఏం కండిషన్ సప్లై అంటే ప్రస్తుతానికి ఈ పొత్తు ఆంధ్రప్రదేశ్లోనే అట, తెలంగాణ సంగతి గురించి మాట్లాడలేదట. తెలంగాణలో ఉంటుందో లేదో చెప్పలేముగాక చెప్పలేమని చెప్పేసి క్లియర్గా తెలుస్తోంది. అదేంటి పొత్తున్న తర్వాత రెండు రాష్ట్రాల్లో ఉండాలి కదా, 2014లో అలాగే పెట్టుకున్నారు కదా, మరి అలాంటప్పుడు ఇప్పుడు ఆంధ్రాలో ఉంటుంది తెలంగాణలో ఉంటుందని చెప్పేసి ఏ రకంగా మాట్లాడతారని చెప్పేసి కొంతమంది డౌట్ పడవచ్చు. ఒక్కసారి కాస్త వెనక్కి పెడితే మొన్న ఎలక్షన్స్ జరిగినాయి కదా తెలంగాణ ఎలక్షన్స్, అప్పుడు జనసేనతో పొత్తు పెట్టేసుకున్నారు. అది అయిపోయిన తర్వాత అంటే బీజేపీ ఏదో 8 సీట్లకు పరిమితం అయిపోయిన తర్వాత janasena పర్ఫార్మెన్స్ అంత అద్భుతంగా లేనటువంటి తరుణంలో వెంటనే ఎలక్షన్ జరిగి 10 రోజులు కూడా గడవక ముందే ఒక క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చేశాడు కిషన్ రెడ్డి. అదేంటో తెలుసా? జనసేనతో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో పొత్తు ఉండకపోవచ్చు, మేము సింగిల్గానే పెడదాం అనుకుంటున్నాం, వచ్చే ఎన్నికల్లో సింగిల్గానే పెడతామని చెప్పేసి క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చారు. సో అది ఇక్కడ కూడా అప్లై చేయబోతున్నారన్నమాట. అంటే మీరు ఏ పొత్తులు పెట్టుకున్నా, ఏ ఎత్తులు వేసుకున్నా, ఏం చేసినా అదంతా ఆంధ్రాకే పరిమితం. తెలంగాణలో మాత్రం బీజేపీ సింగిల్గానే వెళ్ళబోతోంది, ఎవరితో పొత్తు పెట్టుకునేటటువంటి అవకాశం లేదు. మా బలం మాకుంది, మా సీట్లు మేము గెలుచుకుంటాం, వేరే వాళ్ళకి మేము ఎందుకు పంచాలి అనేటటువంటి అభిప్రాయంతో ఉన్నట్లుగైతే చాలా చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఇది రెండు నాలుకల ధోరణి, ద్వంద్వ వైఖరి అని చెప్పేసి ఏ మొహమాటం లేకుండా మనం మాట్లాడుకోవచ్చు. అంటే మీకు బలం ఉన్న చోట, మీరు గెలుస్తారనుకున్న చోట, మీకు ఇతోధికంగా సీట్లు వస్తాయనుకున్న చోట మీకు ఎవరితో పొత్తు అవసరం లేదు, సింగిల్గానే పెడతారు. అవేవో మీ ఖాతాలో వేసుకుంటారు, గంప కొత్తగా మీరే రేపు గద్దెనెక్కుతారు. మీకు బలం లేని చోట, మీకేమాత్రం పట్టు లేని చోట, ఏమాత్రం ఉలికి లేని చోట పెద్ద పెద్ద పార్టీలు కావాలి. వాళ్ళకి తోక పార్టీగా మళ్ళీ ఉండరు వీళ్ళు. మేమే శాసిస్తాం, మా బలం 0.83 అయినా సరే మేము 40% ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి పార్టీని, 10% ఓట్ బ్యాంక్ ఉన్న పార్టీని మేము శాసిస్తాం, సీట్ల లెక్కలు మేము తేలుస్తాం, దిశానిర్దేశం మేము తేలుస్తాం అనే విధంగా బీజేపీ వైఖరి ఉండబోతుందని చెప్పేసి అయితే కొంతమంది విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశాన్ని బట్టి అక్కడ కూడా మనం ఒక అంచనా వేసుకోవచ్చు. ఇక ఇదొక ట్విస్ట్ అయితే, ఇంకో ట్విస్ట్ ఏంటంటే రేపు సీట్ల లెక్కల్లో కూడా బీజేపీ అద్భుతమైనటువంటి కండిషన్స్ పెట్టబోతోందట.
అంటే మేము దిశానిర్దేశం చేస్తాం, మాకెన్ని సీట్లు కావాలో మేము ఏకమొత్తంగా గంపగుత్తగా ఇదిగో ఇది మా సీట్లు, ఖచ్చితంగా మాకు ఇవ్వాల్సిందే, ముఖ్యంగా పార్లమెంటు సీట్లలో మెజారిటీ సీట్లు మాకు ఇవ్వాల్సిందే అనేటటువంటి కండిషన్ పెట్టే యోచనలో ఉందట. పెద్ద పార్టీలు ఉన్నాయి, వాళ్ళతో కలిసి కోఆర్డినేట్ చేసుకోవాలి, వాళ్ళతో కలిసి సీట్ల లెక్కలు తేల్చుకోవాలి, వాళ్ళు ఇచ్చినటువంటి సీట్లు తీసుకోవాలి, అవసరమైతే ఇది కాదండి అదండి అది కాదండి ఇదని చెప్పేసి కొంచెం గట్టిగా మాట్లాడి తేల్చుకోవాలి తప్ప మనం డిక్టేట్ చేసే పరిస్థితుల్లో లేము ఆంధ్రప్రదేశ్లో అనే విషయం మర్చిపోయి, మేము జాతీయ స్థాయి పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్నాం కాబట్టి సీట్ల విషయంలో కూడా మేమే చెప్తాం, పార్లమెంట్లో మాకు మెజారిటీ సీట్లు మాకు కట్టబెట్టాలి, ఎక్కువ సీట్లు మాకు ఇవ్వాలి, బలం ఉన్నా లేకపోయినా అదంతా అనవసరం, మమ్మల్ని మీరు గెలిపించాలి అనేటటువంటి ప్రధానమైన అంశాన్ని తెర మీదకు తెచ్చుకొచ్చేటటువంటి ఆస్కారం అవకాశం అయితే ఉందట. ఇక మిగిలిన రెండు పార్టీలు సరే పోతే పోయినా పోనీ, పార్లమెంట్ సీట్లే కదా, అసెంబ్లీ సీట్ల జోలికి వరకు రాకుండా ఉంటే చాలు దేవుడా అంటూ వాళ్ళలో వాళ్ళు మదన పడిపోతూ పార్లమెంట్ సీట్లు అయితే ఇచ్చేద్దాంలే, అసెంబ్లీ సీట్ల వరకు రాకుండా ఉంటే చాలు అనేటటువంటి స్థితిలో ఈ రెండు పార్టీలు ఉండిపోయాయట. సో ట్విస్ట్ నెంబర్ 1 ఏంటంటే పొత్తు ఆంధ్రాకి మాత్రమే పరిమితం, తెలంగాణలో కుదరదు, ఎందుకంటే అక్కడ మేము బలంగా ఉన్నాం, మీకు సీట్లు ఇవ్వలేము, మిమ్మల్ని మేము గెలిపించలేము, ఏదన్నా ఉంటే మేమే తీసుకుంటాం తప్ప మీకు పంచలేము అని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు. ఇక ట్విస్ట్ నెంబర్ 2 ఏంటంటే పార్లమెంటు సీట్లు మాకు ఎక్కువ కావాలి, సీట్ల పంపకాల్లో మాదే డామినేషన్ ఉండాలి, మాదే పైచేయి ఉండాలి, మేం చెప్పినట్టే జరగాలి అనేటటువంటి తీరులో బీజేపీ నాయకత్వం ఉందట. ఇదంతా ఎక్కడ? కేంద్రంలో. రాష్ట్రంలో అనుకునేరు, రాష్ట్రంలో అంత సీన్ లేనే లేదు. పొత్తు ఉండాలా కావాలా అని డిసైడ్ చేసేటువంటి పరిస్థితి కూడా రాష్ట్ర నాయకత్వానికి ఇవ్వట్లేదట. ఎస్, ఫలానా వాళ్ళతో పొత్తు పెట్టుకుని వెళ్ళిపోతున్నాం, ఇది మన విధానం అని చెప్తే దాన్ని కింద ఉన్నటువంటి రాష్ట్ర కాడర్ ఫాలో అయిపోవటమే. ఫలానా వాళ్ళతో పొత్తు వద్దు, కటిఫ్, ఇది మన విధానం అని కింద ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి నాయకత్వానికి చెప్తే ఓకే జీ హుజూర్ అని చెప్పేసి తల వంచి తల ఊపేసి దాన్ని బట్టి వెళ్ళిపోవటం తప్ప డిసైడ్ చేసుకోవాలి, లేదంటే మా మనసులో మాట చెప్పాలి, ఒప్పించుకోవాలి అనేటటువంటి పరిస్థితి కూడా ఆంధ్రప్రదేశ్ బీజేపీలో లేదనేది విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. అయితే ఈ రెండు ట్విస్ట్లకి, ఈ రెండు ప్రధానమైనటువంటి కండిషన్స్కి ఆల్మోస్ట్ ఆల్ ఈ పార్టీలు ఒక అంగీకారానికి వచ్చినట్టు, సరే అలాగే కానివ్వండి ఏం చేస్తాం అనేటటువంటి ఒక భావనకు వచ్చినట్లుగా అయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. మరి ఈ అంశం బయటపడ్డ తర్వాత, రేపు ఈ వైఖరి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ పార్టీల అభిమానులు, నాయకులు, కార్యకర్తల గణం ఎలా ఫీల్ అవుతారో చూడాలి. చూద్దాం మరి ఏం జరగబోతోందో. సో చూశారు కదా ఈ అంశం, దీని మీద మీ అభిప్రాయం ఏదైనా సరే నాకు నిక్కచ్చిగా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నించండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.